శ్రీమద్ రామాయణంలో బాలకాండలో రామచంద్రమూర్తి తాటకా సంహారం చేసిన తరువాత విశ్వామిత్ర మహర్షితో కలిసి బయలుదేరి వెడుతున్నారు. వెడుతున్నప్పుడు శోణానదీ తీరంలో కూర్చున్నారు. కూర్చున్నప్పుడు అడిగారు, అసలు ఈ గంగ ఎందుకు అవతరించింది? ఈ గంగ స్వర్గలోకం నుంచి భూమి మీదకి ఎందుకు పడింది? అలా పడినప్పుడు వచ్చినటువంటి అవరోధములు ఏమిటి? ఎందుకు రావలసి వచ్చింది? నాకు ఈ కథాఘట్టాన్ని వివరించవలసింది అని అడిగారు. విశ్వామిత్ర మహర్షి సంక్షిప్తంగా ఆ కథని వర్ణించారు. కానీ రామచంద్రమూర్తికి తెలుసుకోవాలనేటటువంటి కుతూహలము పరిపూర్ణముగా ఉన్నవారు కనుక నాకు దీని చేత తృప్తి లేదు, ఈ గంగని త్రిపథగా అని పిలుస్తారు. అంటే ఆకాశములో ప్రవహించినప్పుడు మందాకిని, భూమి మీద ప్రవహించినప్పుడు భాగీరథి, పాతాళంలో ప్రవహించినప్పుడు భోగవతి అని మూడు పేర్లు. అందుకని త్రిపథగా అంటారు. దానికి ఆ పేరెందుకు వచ్చింది నాకు చెప్పవలసింది అని అడిగారు. అడిగితే విశ్వామిత్ర మహర్షి దాన్ని పూర్వోత్తర భాగముల కింద రెండు కింద చెప్పారు. ఎంత చిత్రం అంటే అసలు ఇది చెప్పవలసినటువంటి సమయం ఆసన్నమైనప్పుడు విశ్వామిత్ర మహర్షి నోటి వెంట అనుకోకుండా పక్క పక్క సర్గంలో రెండు పరమాద్భుతమైనటువంటి విషయములు ప్రస్తావన చెయ్యబడ్డాయి. ఒకటి కందోత్పత్తి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఎలా జన్మించారనేటటువంటి రహస్యాన్ని ముందు సర్గల్లో చెప్పారు. ఎందుకని హిమవంతుడనేటటువంటి పర్వతరాజుకి మేరువు యొక్క కుమార్తె అయినటువంటి మనోరమ భార్య. ఆ భార్యాభర్తలిద్దరికీ కూడా ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె పేరు గంగా, రెండవ కుమార్తె పేరు ఉమ. రెండవ కుమార్తె అయినటువంటి ఉమ పరమశివుని గురించి ఘోరమైనటువంటి తపస్సు చేసి అపర్ణయ్యి స్వామికి భార్య అయింది. అందుకని పార్వతీ పరమేశ్వరులు అయ్యారు వాళ్ళిద్దరు. పెద్ద కుమార్తె అయినటువంటి గంగ దేవతలు వచ్చి ప్రార్థన చేశారు హిమవంతుణ్ణి, మాకు దేవతా కార్య నిమిత్తమై ఈ గంగ మాకు కావలసినటువంటి అవసరం వచ్చింది, అందుకని మాతో పంపించమని. హిమవంతుడు అంగీకరించాడు. ఆనాడు గంగని దేవలోకానికి తీసుకుని వెళ్లారు దేవతలందరూ. అందుకని దేవలోకంలో ప్రవహిస్తుండేది గంగ. భూమి మీద కాని రసాతలంలో కాని అప్పటికి గంగానది లేదు. అటువంటి పరిస్థితులలో ఒక విచిత్రమైనటువంటి సమయం ఆసన్నమైంది. అందులో అయోధ్య నగరాన్ని సగరుడనేటటువంటి ఒక మహారాజు పరిపాలిస్తూ ఉండేవారు. ఆయన పేరే సగరుడు. గరం అంటే విషం. విషము లోపల ఉన్నవాడు కాబట్టి సగరుడని పేరు. అదేంటంటే విషం లోపల ఎందుకుంది అంటే ఆ వంశంలో ఒక విచిత్రమైనటువంటి విషయం జరిగింది. అసితుడు అని సగరుని యొక్క తండ్రి, ఆయన హిమాలయ పర్వత ప్రాంతములలో కూర్చుని భృగు మహర్షి యొక్క ఆ ప్రస్రవణం మీద కూర్చుని తపస్సు చేసుకుంటున్నటువంటి సమయంలో రాజు యొక్క ఇద్దరు భార్యలు గర్భవతులయ్యారు. కానీ పెద్ద భార్య రెండవ భార్యకి కుమారుడు జన్మించకూడదనేటటువంటి ఆక్రోశంతో విషాన్ని పెట్టింది. ఈ విషయం తెలియనటువంటి ఈ రెండవ భార్య వెళ్ళి భృగు మహర్షి యొక్క పాదముల మీద పడి వేడుకుంది. భృగు మహర్షి త్రికాలవేది కనుక ఆమె కడుపులో పెరుగుతున్నటువంటి పిండమును సంహరించడానికి విషప్రయోగము జరిగిందని గుర్తించి అమ్మాయికి అపారవంతమైన తేజోవంతుడు కీర్తివంతుడు అయినటువంటి కుమారుడు జన్మిస్తాడు. కానీ విషముతో జన్మిస్తాడు కాబట్టి గరముతో కూడినవాడు కనుక సగరుడవుతాడని పేరు పెట్టారు. అదిగో ఆ సగరుడు అయోధ్య నగరాన్ని పరిపాలిస్తున్నాడు. ఆయనకి ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు కేశిని. ఆవిడ గొప్ప ధర్మశాస్త్రం తెలుసున్నటువంటి వ్యక్తి, మహాపతివ్రత, సాధ్వి. రెండవ భార్య పేరు సుమతి. ఈవిడ గరుత్మంతుని యొక్క సోదరి అంటారు. ఈ ఇద్దరు భార్యలలో రెండవ భార్య అయినటువంటి సుమతి అపారమైనటువంటి సౌందర్య రాశి. చాలా జాగ్రత్తగా కథాగమనాన్ని మనం అర్థం చేసుకోవాలి. పెద్ద భార్య ధర్మశాస్త్రమునందు ప్రవీణురాలు, గొప్ప ప్రవర్తన కలిగినది. రెండవ భార్య సౌందర్య రాశి. ఒకరు ధర్మమునకు పెద్దపీట, ఒకరు బాహ్య సౌందర్యమునకు పెద్దపీట. ఇద్దరూ రాజుకి భార్యలు. కానీ అసలు భార్యని స్వీకరించడం అనేటటువంటిది శాస్త్రంలో దేనికి అంటే పుత్ర సంతానమును పొందుట కొరకు. అందుకని సచేల స్నానం చేస్తాడు. రఘువంశంలో కాళిదాస మహాకవి చెప్తారు, రఘుమహారాజు గారు భార్యతో కలిసి ఎందుకు జీవితం చేశారు అంటే కుమారుణ్ణి పొందుట కొరకు అన్నారు. అందుకని అటువంటి పుత్ర సంతానమును పొందుట కొరకు ఇద్దరు భార్యలను స్వీకరించినప్పటికీ కూడా సగర చక్రవర్తికి సంతానం కలగలేదు. కొంతకాలం యవ్వనం గడుస్తున్నంతసేపు భార్యలతోడి వ్యామోహముతో కూడిన జీవితము జరిగిపోతుంది. కానీ కొంతకాలము గడిచిన తరువాత అదే కాలము మార్పు తీసుకొస్తుంది. అందుకే వ్యాస భగవానుడు దేవీ భాగవతంలో అంటాడు, కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోహో నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత. కాలం చాలా బలవత్తరమైనటువంటిది, అదే పుణ్యపాపాలకు ఫలితాన్ని ఇస్తుంది. ఇవాళ సంతోషంగా ఉంటుంది, వీరొక రోజున ఇవాళ చాలా సంతోషంగా ఉంటుందని నిద్రలేస్తాడు, చాలా దుఃఖంతో నడుస్తుంది. ఏమిటి ఎలా ఎందుకు నడుస్తుంది? నరాణాం పరతంత్రాణాం, మనం చెయ్యగలిగినది ఏం లేదు. కాలోహి బలవాన్ కర్త, కాలం నడిపిస్తుంది. ఆ కాలచక్ర పరిభ్రమణంలో సగర చక్రవర్తికి ఆర్తి కలిగింది. అయ్యో నాకు బిడ్డలు కలగలేదు, నా వంశం నిలబట్టం లేదు, రాజ్యాన్ని నా తదనంతరం పరిపాలన చేసేవాడు ఎవరు అని. ఆనాడు ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే రాజులు చేసినటువంటి పని పరమేశ్వరుని యొక్క పాదములు పట్టుకునేవారు, పెద్దలైనటువంటి మహర్షుల యొక్క పాదములు పట్టి పూజ చేసేవారు. అందుకని వెంటనే హిమవత్ పర్వతానికి చేరుకున్నాడు. అక్కడ భృగు ప్రస్రవణము అనేటటువంటి ఒక పర్వతం మీద కూర్చుని అపారమైనటువంటి తపస్సు చేశాడు 100 సంవత్సరములు. భృగు మహర్షి గొప్ప ధర్మవేత్త. ఆయన ప్రీతి చెందారు. ప్రీతి చెంది మహారాజు గారి దగ్గరికి వచ్చి అడిగారు, సగరా, నీకు అపారమైనటువంటి తేజస్సు కీర్తి కలగాలని ఆశీర్వచనం చేస్తున్నాను. దీనితో పాటుగా నీ ఇరువురు భార్యలలో ఒకరికి వంశకరుడైన కుమారుడు జన్మిస్తాడు. ఆ మాటలు చూడండి ఎలా ప్రయోగిస్తారో. ఒకరికి వంశకరుడైన కుమారుడు. వంశకరుడంటే వాడి వలన వంశము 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 నడుస్తుంది అలా ముందుకి. కొడుకులు కొడుకులకి కొడుకులు, కొడుకులకి కొడుకులు, మనవలు మనవలకి మునిమనవలు, అలా నడుస్తూ వెడుతుంటుంది. అది చూడాలి తండ్రి. అలా ఎంతమందిని చూస్తే అది మహదైశ్వర్యం.
తండ్రికి మహదైశ్వర్యం ఏది అంటే తన వంశము యొక్క ఉన్నతిని తాను చూసుకోవడం. అందుకని నీకు వంశకరుడైనటువంటి కుమారుడు ఒక భార్యకి జన్మిస్తాడు, మహోత్సాహవంతులైనటువంటి 60,000 మంది కుమారులు ఒక భార్యకి జన్మిస్తారు అంతే చెప్పాడు భృగువు. కానీ ఆర్తి పెరిగిపోయింది ఇద్దరు భార్యలకి. ఎవరికి 60,000 మంది కుమారులు పుడతారు, ఎవరికి వంశకరుడైన కుమారుడు పుడతాడని ఇద్దరు గభాలన లేచి అడిగారు భృగువుని, మహానుభావ, మాలో ఎవరికి వంశకరుడైన కుమారుడు జన్మిస్తాడు, ఎవరికి 60,000 మంది సంతానం జన్మిస్తారు? ఆయన ధర్మవేత్త, ఆయన ఎందుకు నిర్ణయం చెయ్యాలి? ఆయన అన్నారు, మీలో ఎవరు ఏది కోరుకుంటే అలా జన్మిస్తారన్నారు. అందుకని పెద్ద భార్య ధర్మము తెలిసినదన్నారు, రెండవ భార్య సౌందర్యవతి అన్నారు. చూడండి, ఎక్కడెక్కడ ఏ మాట ఎలా పెట్టాలో, పేరు ఎలా పెట్టాలో కూడా మనకి నేర్పుతారు మహర్షులు. కోసలరాజు కూతురు కాబట్టి కౌసల్య, కేకయరాజు కూతురు కాబట్టి కైకేయి దశరథ మహారాజు గారికి. మరి సుమిత్రకి తండ్రి లేడా? ఉన్నారు కదా రాజుగారు. ఆయన తండ్రి పేరు ఎందుకు పెట్టరు? ఆవిడ తండ్రి పేరు పెట్టరు. మిత్రుడు అని అందరినీ పిలవకూడదు. ఏమండి వీరు మా మిత్రులండి అనకూడదు, ఎవరిని పడితే వారిని. మీరు మా స్నేహితులండి అని చెప్పాలి. మిత్రుడు అని చాలా తక్కువ మందినే చెప్పాలి. ఎవరు మిత్రుడు? మితము నుండి రుతమునకు ఎవరు తీసుకుని వెడతారో, మనతో పాటే తిరుగుతూ, మనతో పాటు ఉంటూ, మనతో పాటుగా సహజీవనము చేస్తూ, ఇది జీవితము కాదని పరమేశ్వరుని యొక్క పాదములు పొందడమే మానవ జీవితమునకు చేయమని తన నడువడి చేత మనకి నేర్పుతూ, తన మాటల చేత మనకి ఎవరు తీర్చిదిద్దుతారో వాడు మాత్రమే మిత్రుడు, మిగిలిన వాళ్ళు స్నేహితులు. అంతే శాస్త్రం. శాసనాత్ శంసనాత్ ఇది శాస్త్రం, దానికేం భయం లేదు. ఉన్నదున్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేస్తుంది. అందుకని అటువంటి మిత్రధర్మాన్ని నిర్వర్తించినది కనుక దశరథ మహారాజు గారికి సుమిత్ర. ఆవిడ అందుకే ఎప్పుడెప్పుడు ధర్మం అవసరమో అప్పుడప్పుడు సుమిత్ర మాట్లాడుతుంది రామాయణంలో. రామాయణంలో సుమిత్ర మాట్లాడింది అంటే మీరు ఆ శ్లోకాన్ని మళ్ళీ ఓసారి చదవాలని గుర్తు. ఆ పేర్లు పెట్టడంలో అలా పెట్టేవారు పూర్వం. అందుకని పెద్ద భార్యని భృగు మహారాజు భృగువుని అడిగింది ఆవిడ, ఏమని? స్వామి, మునేస్తు వచనం శ్రుత్వా కేశినీ రఘునందన పుత్రం వంశకరం రామ జగ్రాహం నృపసన్నిధౌ అన్నారు రామాయణంలో. ఆవిడ భృగువుని ప్రార్థన చేసిందిట, నాకు వంశకరుడైనటువంటి కుమారుడు కావాలి అని అడిగింది. ఎందుకొస్తుంది భార్య భర్త చెయ్యి పట్టి? ఆయన యొక్క వంశమును ఉద్ధరించుట కొరకు. ఇవాళ రేపు తెలిసి తెలియనటువంటి అగత్యంతో కూడిన మాటలు చాలా మంది నోటి వెంట వస్తాయి. రామాయణం ఇతర పురాణాలు ఎర్రశిరాతో అండర్లైన్ చేసి చెప్పే ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకూడదని. పెళ్లి జరుగుతూ ఉంటుంది, ఎవరైనా పెద్దవాళ్లు కొత్తగా పెళ్ళైన వధూవరులు వచ్చి నమస్కారం చేస్తే అక్షతలు వేసి శీఘ్రమేవ సుపుత్రా ప్రాప్తిరస్తు అన్నారనుకోండి, ఆ కన్యాదాత గారి తండ్రి శకున పక్షిలా అక్కడే ఉండో మాట అంటాడు, ఇప్పుడే పిల్లలు ఎందుకండి, వాళ్ళని సంతోషంగా గడపనివ్వండి అంటాడు.
ఆ తరువాత అదే తండ్రి వచ్చి కనపడ్డ ప్రతివాడి కాళ్ళు పట్టుకుంటాడు. ఏం చేస్తే మా అమ్మాయికి పిల్లలు పుడతారండి అని, ఏం చేస్తే మా అబ్బాయికి పిల్లలు పుడతారండి అని. అనకూడని మాట నోటి వెంట రాకూడదు. ఏ మాట ఎందుకో తెలుసుకుని బ్రతకాలి. స్త్రీ పురుషుని యొక్క జీవితంలో ప్రవేశించేది దేని కొరకు? వంశాన్ని మార్చుకుని, ఇంటి పేరు మార్చుకుని, గోత్రాన్ని మార్చుకుని, వేరొక పురుషుడి చెయ్యి పట్టుకుని ఆ ఇంటికి ఎందుకు ఎడుతోంది? ఆ వంశాన్ని ఉద్ధరించుట కొరకు. అది ఆశీర్వచనం. అందుకే పెద్దలైన వారు లేచి వచ్చి విరగనటువంటి నడుము కలిగిన అక్షతలు చేతపట్టి ఆశీర్వచనం చేస్తున్నప్పుడు శ్రద్ధాభక్తులతో ఔదల తాల్చి అంగీకరించాలి. చేత కాకపోతే మౌనంగా ఉండాలి. లేనిపోని మాటలు మధ్యలో మాట్లాడకూడదు. అందుకని ఆవిడ ధర్మం తెలిసున్నది కనుక అడిగింది, నాకు పుత్రం వంశకరం రామ జగ్రాహం నృపసన్నిధౌ, నాకు వంశకరుడైన కుమారుడు కావాలని అడిగింది తండ్రి భర్త గారి కీర్తి నిలబెట్టడానికి. రెండవ భార్య అయినటువంటి సుమతి భృగు మహర్షిని ప్రార్థన చేసింది, నాకు షష్ఠి పుత్ర సహస్రాణి, ఎటువంటి పుత్రులు కావాలి? 60,000 మంది పిల్లలు కావాలి నాకు. వాళ్ళు ఎటువంటి వాళ్ళు? మహోత్సాహం కీర్తిమతో జగ్రాహ సుమతి సుతాన్, 60,000 మంది మహా ఉత్సాహవంతులైనటువంటి కొడుకులు కావాలని. ఇవన్నీ నేను ఇంకా లోపలికి వ్యాఖ్యానం చేస్తే కొందరి మనస్సులు బాధపడతాయి, అందుకని నేను చెప్పట్లేదు. కానండి, కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ఆ శ్లోకాన్ని. మహోత్సాహులైన పిల్లలు 60,000 మంది కావాలి. అలాగేనన్నారు మహర్షి. విడతీశారు. సంతానం అంటే ఎలా ఉంటుందో చూపించారు. ఇంటికి వెళ్ళిపోయారు రాజ్యానికి. చాలా సంతోషంగా ఉన్నాడు సగరుడు. భార్యలిద్దరూ గర్భాన్ని దాల్చారు. పెద్ద భార్య అయినటువంటి కేశినికి ఒక కుమారుడు జన్మించాడు. ఆయనని అసమంజసుడు అని పేరెట్టారు. ఆ పేరు చూడండి, అసమంజసంగా ఉందండి మీరు చెప్పింది అంటాం. ఆయన పేరు అసమంజసుడు. రెండవ భార్య అయినటువంటి సుమతికి ఒక మాంసఖండం పుట్టింది. దాంట్లో 60,000 మంది చిన్న చిన్న పిల్లలు వచ్చారు. అందులోంచి ఋషి వాక్యం ఎక్కడికి పోతుంది? దీక్ష తీసుకున్నవాడు నిత్య తపస్వి, ఎల్లకాలముల యందు మంత్రార్థమును లోపల తిప్పుతూ ఉండేటటువంటి స్వభావం ఉన్నవాడు, త్రికాల సంధ్యావేది, వేదం చదువుకున్నవాడు, నిరంతరం వేదాన్ని పలుకుతూ ఉండేవాడు. అటువంటి వారి నోటి వెంటొచ్చినటువంటి మాట సత్యం అవుతుంది. వాళ్ళు సత్యం చెప్పడం కాదు, వాళ్ళు చెప్పినది సత్యం అవుతుంది. శంకర భగవత్పాదుల సౌందర్యలహరిలో జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన అని వర్ణిస్తారు ఆ శ్లోకంలో. అందుచేత మహర్షి చెప్పారు, అదే జరిగింది. 60,000 మంది పిల్లలు ఒక మాంసఖండంలోంచి వచ్చారు. వాళ్ళు మరీ చిన్నవాళ్ళు, ఎలా బ్రతుకుతారని ఇప్పుడు మనం అంటున్నామే, ఏదో పిల్లలందరినీ తీసుకెళ్లారండి ప్రిమిచ్యూర్డ్ బర్త్, అందుకని ఏదో ఆ గదిలో పెట్టారు పెంచారని మనం అంటామే. ఆ ప్రక్రియ అంతా రామాయణంలో చెప్పారు. ఈ 60,000 మంది పిల్లల్ని తీసుకెళ్లి నీటి భాండములలో పెట్టారు. పెట్టి ఆ పిల్లల్ని పెంచారు దాదులు. పెంచితే 60,000 మంది పెద్దవాళ్ళు అయ్యారు. ఇటు అసమంజసుడు పెద్దవాడయ్యాడు. ఈ 60,000 మంది పిల్లలు మహోత్సాహులయ్యారు. వాళ్ళకి ఏమిటి, అన్నింటికీ ఉత్సాహమే. ఇది చెయ్యడమా చేయకపోవడమా వివేకం కాదు. ఇలా అనేటప్పటికి ఉత్సాహం అంతే, చేసేయడమే. ప్రతిదానికి ఉద్రేకమే, అటువంటి స్వభావం. దాంతో వీళ్ళు మహోత్సాహం కీర్తిమతో జగ్రాహ సుమతి సుతాం, అటువంటి పిల్లలు పుట్టారు. అందుకని ఇటుపక్క అసమంజసుడు పెద్దవాడయ్యాడు. పేరే అసమంజసుడు కదండి, ఆయనకి యోగ దృష్టి ఉంది. తర్వాత చెప్తారు రామాయణంలో దాన్ని. ఆ అసమంజసుడికి ఒక విచిత్రమైన లక్షణం ఉండేది. పిల్లలందరినీ పిలిచేవాడు రాజ్యంలో ఉన్న వాళ్ళని, ఒరే రండిరా మనందరం సరయూ నది ఒడ్డుకెళ్ళి ఆడుకుందాం అనేవాడు. ఆ పిల్లలందరూ పాపం ఈ అసమంజసుడి వెనకాతల వెళ్ళేవారు. వెడితే ఈ పిల్లలందరినీ ఆ నదిలో తోసేసి వాళ్ళ మీదకెక్కి తొక్కి చంపేసేవాడు. వాళ్ళు ఊపిరి ఆడక చచ్చిపోయేవారు. సంతోషపడిపోయి ఇంటికి వచ్చేసేవాడు. ఇది చూశారు చాలా కాలం ప్రజలు. వెళ్ళి రాజుగారికి చెప్పారు, అయ్యా మీ కుమారుడు చేసినటువంటి అకృత్యము వలన మా పిల్లలు ఎందరో సరయూ నదిలో మరణిస్తున్నారు. ఇది సగర చక్రవర్తి అంటే. లేకపోతే మహర్షుల చేత చెప్పబడవు ఆ చరిత్రలు. ఇతరులకి ఎటువంటి శిక్షో తన కుమారుడికి అటువంటి శిక్ష. అట్లా రాజ్యములో ఉండేటటువంటి ప్రజలకి ఉపద్రవాన్ని తీసుకొస్తూ ప్రవర్తిస్తున్నాడు కనుక ఏవం పాప సమాచార సజ్జన ప్రతిపాదక పౌరాణామహితో ముక్తో పుత్రో నిర్వాసిత పురాన్ అన్నారు. వెంటనే రాజ్య బహిష్కారం విధించాడు సగరుడు. నువ్వు రాజ్యంలోంచి వెళ్ళిపో అరణ్యాలకన్నాడు. వెళ్ళిపోయాడు అసమంజసుడు. ఆయనకొక కుమారుడు ఉన్నాడు, వంశకరుణ్ణి కదండి కోరుకుంది మరి, అందుకని అంశుమంతుడు. ఆ అసమంజసుని యొక్క కుమారుడి పేరు అంశుమంతుడు.